అధ్యక్ష, గౌరవ సభ్యులు harish rao గారు మాట్లాడుతూ, గౌరవ సభ్యులు harish rao మాట్లాడుతూ నేను శాసనసభకు రాజీనామా చేస్తాను అధ్యక్ష. నేను కూడా చేస్తాను అధ్యక్ష. నా ప్రశ్నకు సమాధానం చెప్తే అది వాస్తవమైతే నేను కూడా చేస్తాను అధ్యక్ష. సమాజ సమాధానం దాట వేస్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ టూ మినిట్స్ అధ్యక్ష. ఇప్పుడు అశ్వత్థామ అతహ అని గట్టిగా మాట్లాడి కుంజరహ అంటే అర్థమే మారిపోతుంది.
I can definitely answer each and every question of Mister గౌరవనీయులైనటువంటి jupally krishna rao గారు. కానీ నా ప్రాబ్లం ఏమవుతుందంటే, నేను పీపీటీ మీద మాట్లాడాలనా, ఈ మధ్యలో లేచే మంత్రులకు సమాధానం ఇవ్వాలనా? నేను ఇప్పుడు జూపల్లి గారికి సమాధానం ఇవ్వాలంటే డాక్యుమెంట్లు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. I can answer him every point, every question I can answer. Half an hour time అవుతుంది. ఇప్పుడు ఆ మ- ఇప్పుడు మాకు మీరు క్వశ్చన్లు వేస్తున్నారు, వాళ్ళు ఏం చేయాలి? మంత్రులుగా ఉండి నా క్వశ్చన్లు వేయబట్టి ఆన్సర్ చేస్తే ఓ బాధ, చేయకపోతే ఓ బాధ. నేను I can answer him, but problem is మీరు నా టైం కట్ చేసి పీపీటీ మీద మాట్లాడడానికి నా టైం పోతుంది. అందువల్ల దాని మీద నేను బయట ఆన్సర్ చేస్తాను.